హాయ్ ఫ్రెండ్స్, బిఎస్ఎన్ఎల్కి మంచి రోజులు రాబోతున్నాయా అనేదానికి ఎస్, మంచి రోజులు రాబోతున్నాయి. ఎందుకంటే ఆల్రెడీ లాస్ట్ 2 వీక్స్లోనే 2.5 లక్షల సబ్స్క్రైబర్స్ అయితే పోర్టింగ్ రావడం జరిగింది. అలాగే 25 లక్షల మంది కొత్త సిమ్స్ కూడా యాడ్ చేసుకోవడం జరిగింది. అంటే న్యూ సిమ్స్ కింద 25 లక్షల మంది యాడ్ అయ్యారు. అదేవిధంగా పోర్టింగ్లో అంటే వేరే నెట్వర్క్ నుంచి ఏదైతే జియో, ఎయిర్టెల్, వోడాఫోన్ ఉన్నాయో వాటి నుంచి పోర్టింగ్ ద్వారా 2.5 లక్షల మంది అయితే పోర్టింగ్ అవటం జరిగింది. ఈ పోర్టింగ్ ద్వారా అందరూ బిఎస్ఎన్ఎల్లోకి మారటం జరిగింది. కాకపోతే బిఎస్ఎన్ఎల్లోకి వచ్చేసరికి పెద్ద మైనస్ ఏంటంటే ఇప్పటికి కూడా 4G సేవలు అందుబాటులో లేకపోవటం. అయితే ఇక్కడ 4G సేవలను అందుబాటులో తేవడానికి కూడా టాటా గ్రూప్ అధినేత రతన్ టాటాతో BSNL ఒప్పందం కుదుర్చుకున్న వార్తలు కూడా వస్తున్నాయి. సో ముందుగా ఏంటంటే 15,000 కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్తో రూరల్ ఏరియాలు ఏవైతే ఉన్నాయో ఆ రూరల్ ఏరియాల్లో 1000 గ్రామాలను సెలెక్ట్ చేసుకొని వాటిల్లో 4G సేవలను ప్రారంభించడానికి సన్నాహాలు చేస్తున్నట్టుగా కూడా తెలుస్తోంది. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. బిఎస్ఎన్ఎల్కి ముందు ముందు మంచి రోజులు రాబోతున్నాయి అని చెప్పడానికి ఇదే ఉదాహరణ. ఎందుకంటే ఇక్కడ లాస్ట్ 2 వీక్స్ నుంచి మనం గమనించినట్లయితే 2.5 lakh sims అయితే పోర్టింగ్ జరిగినాయి. అంటే అదర్ నెట్వర్క్స్ నుంచి బిఎస్ఎన్ఎల్లోకి రావడం జరిగింది. ఇక్కడ కాన్సెప్ట్ ఏంటంటే ఎవరైతే రీఛార్జ్ గడువు క్లోజ్ అవటానికి దగ్గర పడుతుందో, అంటే ఎవరికైతే లాస్ట్ పాత రీఛార్జీలతో ఎయిర్టెల్, జియో, వోడాఫోన్లో రీఛార్జీలు చేసుకున్న వాళ్ళకి క్లోజ్ అయ్యి కొత్త రీఛార్జీల ద్వారా వాళ్ళు రీఛార్జ్ చేసుకోవాల్సి వస్తుందో, వాళ్ళు ఇష్టం లేని వాళ్ళు నిదానంగా డే బై డే అనేది బిఎస్ఎన్ఎల్లోకి పోర్ట్ అవటం జరుగుతుందన్నమాట. దీనివల్ల మనకి ఈ డిలే జరుగుతున్న నిదానంగా అయితే 2 వీక్స్లో 2.5 lakhs subscribers రావడం అనేది మామూలు విషయం కాదు. అదేవిధంగా 25 లక్షల మంది కొత్త సిమ్స్ తీసుకోవటం కూడా బిఎస్ఎన్ఎల్కి వచ్చేసరికి గుడ్ న్యూస్గా చెప్పుకోవాలి. 2016లో జియో ఎంట్రీ ఇచ్చింది మనకి 4G సేవలతో. సో ఎప్పుడైతే జియో ఎంట్రీ ఇచ్చిందో పెద్ద పెద్ద ప్రైవేట్ కంపెనీల హవాలన్నీ నడవటం మొదలైంది. అక్కడి నుంచే BSNL తట్టుకోలేక డౌన్ అయిపోవటం జరిగింది. జస్ట్ ఇన్కమింగ్ సేవల కోసం ఎవరైతే సిమ్మును వదులుకోలేకపోతున్నారో ఇన్కమింగ్ రీఛార్జ్లను కూడా BSNL అందుబాటులో ఉంచింది. ఎందుకంటే పోర్టింగ్ అయి వెళ్ళిపోకుండా. సో అలాంటి వాళ్ళు మాత్రమే బిఎస్ఎన్ఎల్లో ఉండటం జరిగింది. ఆ తర్వాత నుంచి ఎప్పుడైతే జియో రీఛార్జీలు పెంచుతూ వస్తుందో గత్యంతరం లేక ఎయిర్టెల్, వోడాఫోన్ ఐడియా వాళ్ళు కూడా రీఛార్జీలు పెంచడం, అవి కస్టమర్స్ మీద భారం మోపడం కూడా జరుగుతూ వచ్చింది. సో దీనన్నిటికీ జూలై 3వ తారీఖు రీఛార్జీలు ఇంకా ఇంక్రీజ్ చేయటం వల్ల అసహనంతో ఉన్న కస్టమర్లు ఎప్పుడైతే ఇదే టైమును అదునుగా చూసుకొని 4Gని అనౌన్స్ చేయడం జరిగింది. అలాగే 2025 సంవత్సరం క్లోజింగ్ టయానికి 4Gని 5Gని కూడా ఇంట్రడ్యూస్ చేయడానికి BSNL చూస్తుంది అని అనౌన్స్మెంట్ రావడంతో చాలామంది కస్టమర్స్ BSNL వైపు చూశారు. మెయిన్గా BSNL 4G అనేది మన ఏరియాలో ఉంది లేదు అనేది ఏ విధంగా తెలుసుకోవాలి, దానికి సంబంధించిన కాన్సెప్ట్ ఇవాళ తెలుసుకుందాం. మీరు వాడే సిమ్ కనుక 4G SIM convert చేసుకోమని ఆల్రెడీ BSNL నుంచి మెసేజ్లు రావటం, ఫోన్స్ రావటం అన్నీ జరుగుతుంది. ఆల్రెడీ చాలామంది స్వాప్ అవటం కూడా జరిగింది 4Gలోకి. ఎవరైతే 4Gలోకి స్వాప్ అయ్యారో వాళ్ళ సిమ్ 4G ఆ ఏరియాలో ఉందా లేదా అనేది ఈరోజు తెలుసుకుందాం. దానికి ఎలా తెలుసుకోవాలో పూర్తిగా చూద్దాం. 4G network అనేది లేకపోతే మనం వాడేది BSNLకి సంబంధించి ఏ సర్వీస్ నెట్వర్క్ అంటే 2Gనా 3Gనా 4Gనా అనేది ఏ విధంగా మనం తెలుసుకోవాలి, ఎలా మనకి తెలుస్తుంది? లేకపోతే ఇప్పుడు 4Gలో కన్వర్ట్ అయ్యాక ఈ 4G availability అనేది ఏ ఏ ప్లేసుల్లో ఉంది అనేది మనం ఏ విధంగా చూడాలి. సో ముందుగా మనం చేయవలసిన పని ఏంటంటే గూగుల్ సెర్చ్ బటన్ అనేది ఓపెన్ చేయాలి. ఇలా గూగుల్ ఓపెన్ చేసిన తర్వాత గూగుల్ సెర్చ్ బటన్లో ఎన్పెర్ఫ్ అని టైప్ చేయండి. ఎన్పెర్ఫ్ అని టైప్ ఎన్పెర్ఫ్ అని సైట్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ డైరెక్ట్గా 3G 4G 5G coverage maps అని ఉంటాయి. ఈ 3G 4G 5G coverage maps మీద మనం క్లిక్ చేసుకోవాలి. ఇక్కడ సెలెక్ట్ ఏ క్యారియర్ అని వచ్చింది కదా, select a carrier, please select a carrier using the menu above the map to show data. ఈ క్యారియర్ అనే ఆప్షన్ ఇక్కడ ఉంది మనకి. ఇండియా అని వచ్చి క్యారియర్ ఉంది కదా, ఈ క్యారియర్ దగ్గర అంటే మనకి ఏ నెట్వర్క్ అనేది ఎయిర్టెల్లా, BSNL, జియోనా, వోడాఫోన్ ఐడియానా, మీకు ఏ నెట్వర్క్ కావాలంటే ఆ నెట్వర్క్కి సంబంధించి ఆల్రెడీ అన్ని ఏరియాల్లో మనం వాడే ఎయిర్టెల్, జియో, వోడాఫోన్ ఐడియా ఏ సిమ్ వాడినా 4G అయితే 4G అని డిస్ప్లే అవుతుంది. అలాగే 5G కనుక మనకి కనెక్టివిటీ ఉంటే 5G అని డిస్ప్లే అవుతుంది. సో BSNL మెయిన్గా మనం ఇప్పుడు పోర్టింగ్ గురించి చెప్పుకున్నాం. అలాగే BSNL రిలేటెడ్గా చెప్పుకుంటున్నాం కాబట్టి వీటి రిలేటెడ్గా ఏ సర్కిల్ ఏ ఏరియాస్లో ఏ నెట్వర్క్ 4G 3G అనేది ఉందనేది చూద్దాం. BSNL అయితే అని సెలెక్ట్ చేయంగానే మనకి మ్యాప్ ఈ విధంగా షో చేస్తుంది.
మొత్తం ఇండియన్ మ్యాప్ అనేది మనకి ఇలా చూపిస్తుంది. ఇక్కడ గమనించేసరికి నో నెట్వర్క్ అయితే ఈ విధంగా ఉంటుంది. 2G అయితే ఈ కలర్ మెన్షన్ అవుతుంది, blue colour. Green colour mention అయితే 3G ఉన్నట్టు. అదేవిధంగా 4G అయితే ఆరెంజ్ కలర్, 4G plus అయితే కనుక రెడ్, అలాగే 5G అయితే ఇది ఈ కలర్లో ఉంటుంది. సో ఈ విధంగా మనకి మ్యాప్లో కనిపించే విధంగా ఈ కలర్స్లో అయితే మెన్షన్ చేసి ఉంటుంది. సేమ్ ఇప్పుడు మనం సేమ్ మన ఆంధ్రప్రదేశ్కి తెలంగాణకి కనుక చూసుకుంటే ఏ ఏ కలర్స్ అయితే మెన్షన్ అయి ఉంటాయో ఆ కలర్స్ ప్రకారం మనకి ఇక్కడ హైదరాబాద్ తెలంగాణలో వచ్చేసరికి ఆరెంజ్ కలర్, ఇక్కడ 4G అయితే కనెక్టివిటీ ఉంది, వరంగల్ ఉంది, అలాగే కరీంనగర్ ఆ ఏరియాల్లో కూడా ఉంది కొన్ని కొన్ని నగరాల్లో. అలాగే ఆంధ్రప్రదేశ్ రిలేటెడ్గా మనం తీసుకున్నా కూడా విజయవాడ, గుంటూరు కొన్ని ఏరియాల్లో కనబడుతుంది. అలాగే విజయనగరం, విశాఖపట్నం ఏరియా కొన్ని ఏరియాల్లో ఇక్కడ మనకి 4G, Vinukonda ఏరియాలో కూడా దగ్గర దగ్గరగా 4G సేవలు అయితే కనబడుతున్నాయి. సేమ్ ఇక్కడ మనం మ్యాప్లోకి వచ్చేసి చూసుకోవచ్చు. అదేవిధంగా ఒకవేళ మీరున్న ఏరియాలో కనుక చెక్ చేసుకోవాలంటే ఇక్కడ క్యారియర్ దగ్గర BSNL select చేసిన తర్వాత సెర్చ్ బటన్ దగ్గర మీరు మీకు కావాల్సిన ఊరు పేరును టైప్ చేసుకోవచ్చు. ఇక్కడికి వచ్చేసరికి సపోజ్ హైదరాబాద్ అని టైప్ చేయగానే హైదరాబాద్ తెలంగాణ ఇండియా అని వచ్చేస్తుంది. దాని మీద క్లిక్ చేయగానే ఆ ఏరియాకి సంబంధించిన నెట్వర్క్ కవరేజ్ను చూపిస్తుంది. ఇక్కడ క్లిక్ చేయగానే ఆటోమేటిక్గా చూపించడం అయితే జరుగుతుంది. ఎక్కడ 4G ఉంది, ఎక్కడ 3G ఉంది అనేది ఈ కలర్స్ని బట్టి మనం చూసుకోవచ్చు. జూమ్ తగ్గించుకొని పెంచుకోవటంలో కూడా మనకి తెలిసిపోతూ ఉంటుంది. ఈ విధంగా ఈ ఏరియాల్లో మనకి 4G సేవలు అయితే ఉన్నాయి. ఆరెంజ్ కలర్లో ఉన్నవి 4G సేవలు, అదేవిధంగా గ్రీన్ కలర్లో మెన్షన్ అయినవన్నీ 3G సేవలు. సో హైదరాబాద్లో ఏ ఏ సిటీ ఏరియాస్లో కూడా, అంటే అక్కడ కూడా పూర్తి స్థాయిలో ఏ ఏ సిటీ ఏరియాస్లో 4G 3G సేవలు ఉన్నవనేది తెలుసుకోవచ్చు. మొత్తం ఇంకా అప్డేషను కొంచెం స్లో అయితే రన్ అవుతుంది, స్పీడ్గా కొంచెం మ్యాప్ కాబట్టి తీసుకున్న తర్వాత ఫుల్ అప్డేషన్ అయితే వస్తూ ఉంటుంది. సో హైదరాబాద్కి సంబంధించి 3G ఎక్కువగా ఉంది. అదేవిధంగా 4G రిలేటెడ్గా కూడా చాలా వరకు జనగామ వరకు కూడా, భోంగీర్ ఇలా చాలా వరకు సంగారెడ్డిలో కూడా 4G ఉంది. సేమ్ ఇటు బీదర్ ఇవి కూడా చూపిస్తోంది. సో 4G నెట్వర్క్ని మనం ఇలా సెర్చ్ బటన్లో మీకున్న ఏరియాని బట్టి, ఏరియా లొకేషన్ బట్టి చెక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకో ఊరు కూడా ఇలాగే చెక్ చేద్దాము. నెక్స్ట్ వచ్చి విజయవాడ.
విజయవాడ, సేమ్ విజయవాడ అని టైప్ చేయంగానే మనకి ఇలా విజయవాడ ఆంధ్రప్రదేశ్ అని చూపిస్తుంది. దాని మీద క్లిక్ చేసుకోగానే ఆ సెర్చ్ బటన్లో సేమ్ విజయవాడ ఉన్న ఏరియాకి అయితే మూవ్ అవటం జరుగుతుంది. సో ఇక్కడ విజయవాడ అని వచ్చినప్పుడు మనకి ఈ విజయవాడ సరౌండింగ్లో మనకి చూపించడం జరుగుతుంది. సేమ్ ఆరెంజ్ కలర్ థ్రెడ్ ఉన్నదంతానేమో 4G networks, అలాగే గ్రీన్ కలర్ ఏరియా అంతా చూపిస్తుంది. పైకి కూడా మనకి ఇది చూపించడం జరుగుతుంది. గ్రీన్ కలర్ థ్రెడ్ ఉన్నదేమో మనకి 4G network కింద, అలాగే గ్రీన్ వచ్చేసరికి 3G, orange వచ్చేసరికి 4G అనేది మెన్షన్ చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా అయితే మనం మన ఉన్న ఏరియాల్లో BSNLకి సంబంధించి 3Gనా 4Gనా 5Gనా ఏ విధంగా ఉంది 2G 3Gలో అని మనం ప్రతి ఒక్కటి చూసుకోవచ్చు. సేమ్ యాజ్ అలాగే రిమైనింగ్ ఎయిర్టెల్ అయినా జియో అయినా వోడాఫోన్ అయినా ఇలాగే సెలెక్ట్ చేసుకొని మనం ఉండే ఏరియాని బట్టి ఏ నెట్వర్క్ అయితే సర్వీస్లో ఉంది దాన్ని బట్టి, ఒకవేళ మన సిమ్స్ 4G 5Gలో వాడుతూ మిగతా వాటిల్లో మనకి 4G connection కానీ 3G connection ఉన్నా కానీ కస్టమర్కి కంప్లైంట్ చేయొచ్చు. ఇది చూసుకొని కూడా మనకి యాజ్ పర్ ఈ వెబ్సైట్ nperf.com nperf.comలోకి వెళ్ళి సెలెక్ట్ చేసి గూగుల్ సెర్చ్లోకి వెళ్ళి సేమ్ క్యారియర్ని సెలెక్ట్ చేసుకుని, క్యారియర్ అంటే మనం వాడే నెట్వర్క్ అనమాట. ఏ నెట్వర్క్ అయితే ఆ నెట్వర్క్ సెలెక్ట్ చేసుకొని ఆ నెట్వర్క్లో ఉండి మనం ఉండే ఏరియాని సెలెక్ట్ చేసుకొని ఏ నెట్వర్క్ని మనం పొందుతున్నామని అప్డేట్ చేసుకోవచ్చు. ఒకవేళ మనం 5G SIM వాడుతూ 4G 3G వాడినా లేకపోతే 3G 2G వచ్చినా కూడా యాజ్ పర్ మన టవర్ ఏరియా ప్రకారం మనం ఖచ్చితంగా ఆ నెట్వర్క్ ప్రొవైడర్స్కి కంప్లైంట్ చేసుకోవచ్చు. BSNL related వచ్చేసరికి ప్రజెంట్ 4G ఇంకా అందుబాటులోకి రాలేదు కాబట్టి చాలా నెట్వర్క్స్ ఏరియాల్లో ప్రజెంట్ ఏ నెట్వర్క్ ఏరియాలో ఉన్నాము, మనకి ఈ 4G అనేది ఎప్పుడు అందుబాటులో వస్తుంది అనేది కూడా తెలుసుకోవడానికి అవకాశం ఉండే ఛాన్స్ ఎక్కువగా ఈ విధంగా సెట్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ వివరాలు నచ్చినట్లయితే, మీకు ఉపయోగపడినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.